అనకాపల్లి వైసీపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు అధ్యక్షతన ys jagan mohan reddy యాభై రెండవ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్, మాజీ పార్లమెంట్ సభ్యురాలు సత్యవతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం వైసీపీ శ్రేణులు, అభిమానులు మధ్య కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తమ సర్పంచ్గా జాతీయ అవార్డు అందుకున్న తరగరంపూడి సర్పంచ్ యాదగిరి అప్పారావుకి భరత్ కుమార్, సత్యవతి సన్మానించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పట్టణంలో అన్న సమారాధన కార్యక్రమంతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. మాజీ ఎంపీ ప్రజా శ్రేయస్సు కోసం ys jagan mohan reddy ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయన్నారు. ఎన్నికల్లో ప్రజలకు అబద్ధపు హామీలు ఇచ్చి అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ఏ ఒక్క పథకం అమలు చేయలేదన్నారు. పేద ప్రజలకిచ్చిన మామూలను హామీలని నిలబెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం కావాలని ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు దంతులూరు దిలీప్ కుమార్, ఎంపీపీ గొర్లె సూరిబాబు, పలక సత్యారావు, జాజల రమేష్, పీలా రాంబాబు, కోరుకొండ రాఘవ, వైఎస్ఆర్సీపీ మహిళా మండలి పాల్గొన్నారు.
శ్రీ వేగి త్రినాథ్ గారి ఆధ్వర్యంలో మన అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ మలసాల భరత్ కుమార్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించున్నారు. మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ys jagan mohan reddy గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన భారీ అన్న సమారాధనని.
ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుముక అయినటువంటి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి కూడా ఈ పుట్టినరోజు వేడుకలు ఇంత వైభవంగా చేసి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ మా నాయకులు, కార్యకర్తలు అందరూ ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు సంక్షేమ అభివృద్ధి పరిపాలన కొనసాగించారో, రాష్ట్ర ప్రజలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడుతుందో, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి కరెంట్ ఛార్జీలు పెంచడం కానీ, రైతన్నలకు ఇస్తానన్న ఈ గౌరవ వేతనాలు ఇవ్వడం కానీ, లేదా ఏ పథకాలు కూడా అమలు చేయకుండా కాలం గడిపేస్తూ ఉన్నారో వీళ్ళందరికీ బుద్ధి చెప్పడానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కానీ ముఖ్యమంత్రి చేసుకునేదానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అలాగే జనము అందరూ రెడీగా ఉండి మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రిని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేపట్టినా రేపు ఇరవై ఏడో తారీఖున విద్యుత్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు కల మళ్ళీ ధర్నా చేయబోతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. దానంతటి కూడా మా కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మేమున్నామంటూ, పేద ప్రజలకి అండగా మేమున్నామంటూ అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. మళ్ళీ మా అనకాపల్లి నియోజకవర్గ ప్రజల తరపున, నాయకుల తరపున జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తూ కేక్ కటింగ్ కార్యక్రమం నాయకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా జరిపారు. అనేక చోట్ల సేవా కార్యక్రమాలు కూడా హాస్పిటల్స్లో మరి రోగులకి బ్రెడ్ పంచడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి చేసినటువంటి సేవలు, పేద ప్రజల సంక్షేమం కోసం చేసిన అభివృద్ధి కార్యక్రమాలని కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి కరోనా కష్టకాలంలో ప్రజల కోసం నిలిచి అత్యుత్తమ వైద్య సేవలు అందించి ప్రజల ప్రాణాలను కాపాడినటువంటి మహనీయులు. అదేవిధంగా దేశానికే తలమానికంగా గ్రామాలను అభివృద్ధి చేసి గతంలో ఎవ్వరూ చేయనట్టు ఒక సచివాలయ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థని, రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలని, ప్రజల ఆరోగ్యం కోసం వెల్నెస్ సెంటర్స్ని, నిరుపేదల కోసం ఇళ్ల స్థలాల్ని కూడా ప్రభుత్వమే కేటాయించి గృహ నిర్మాణాలు చేయటం ఇదొక చరిత్ర. కరోనా కష్టకాలం ఒక రెండు సంవత్సరాలు మరి కాలం మిగతా విషయాల మీద అభివృద్ధికి కొంత గ్యాప్ వచ్చిన మాట వాస్తవమైనా సరే ప్రజలు మళ్ళీ కూడా గుర్తిస్తారు. మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో మరి రాబోయే ఎలక్షన్స్లో ముఖ్యమంత్రిగా మరి ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటూ ఆయనకి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు.